నమస్తే అండి. ఈరోజు కథ ఇల్లాలి కోరిక. భూపతికి కచేరీలో చిన్న ఉద్యోగం. సాయంత్రం పని ముగియగానే అతడు తోటి ఉద్యోగులతో పాటు ఇంటికి బయలుదేరాడు. ఇంటిని సమీపిస్తుండగా భార్య నీల వాకిట్లో నిలబడి ఉండటం కంటపడగానే అతడి మనస్సు చివుక్కుమన్నది. నీల ఎంతో నిరుత్సాహంగా, ఈరోజు కూడా మంచి పనసపండు దొరకలేదా అని అడిగింది భర్తను. దొరికితే తేకపోదునా, దుకాణం వాడు రేపు మంచి పళ్ళు వస్తాయని చెప్పాడు అంటూ భూపతి తల పక్కకు తిప్పుకున్నాడు. భూపతి సంపాదన ఇంటి ఖర్చులకు బొటాబొటిగా సరిపోతుంది. నెలలు నిండి ఉన్న భార్య ఈనాటి వరకు అతన్ని అది తినాలి ఇది తినాలి అని ఏమీ అడగలేదు. కానీ ఈ మధ్య ఆమెకు పనసపండు తినాలన్న కోరిక కలిగింది. ఆమె మొహమాట పడుతూనే ఈ సంగతి భర్తకు చెప్పింది. పనసపండు కొనాలంటే కనీసం 6 రూపాయలైనా కావాలి. నెలాఖరు రోజులు కావడంతో భూపతి దగ్గర అంత మొత్తం లేదు. అప్పు అడుగుదామంటే తోటి ఉద్యోగుల పరిస్థితి అలాగే ఉందని అతడికి బాగా తెలుసు. ఆ కారణంగా అతడు పనసపండు తీసుకురాకపోవడానికి ఏదో వంకలు చెప్పేస్తున్నాడు. ఆ రాత్రి భూపతికి సరిగా నిద్రపట్టలేదు. తాను సాయంత్రం ఇంటికి వస్తూ ఎవరి పెరట్లోనో చూసిన పనస చెట్టు అతడికి అప్పుడు గుర్తుకు వచ్చింది. దానికి బోలెడు పనసకాయలు వేలాడుతున్నాయి. చీకటి మాటున పోయి ఒకటి కోసుకు వస్తే భార్య కోరిక తీరుతుంది కదా అని ఆలోచిస్తున్నాడు. భూపతి ఇలా కొంతసేపు ఆలోచించి భార్య మంచి గాఢనిద్రలో ఉండటం గమనించి ఒక గోనె సంచి తీసుకొని పెరటిదారినే బయటకు వెళ్ళాడు. అతడు పనస చెట్టున్న ఇల్లు చేరేసరికి అర్ధరాత్రి కావస్తుంది. భూపతి నిశ్శబ్దంగా ఇంటి ప్రహారీ గోడ దూకి లోపలకు ప్రవేశించాడు. తర్వాత పనస చెట్టు మొదట్లో ఉన్న కాయల్లో పక్వానికి వచ్చిన ఒక కాయను వెతికి దాన్ని కోసి గోనె సంచిలో వేసుకున్నాడు. అయితే భూపతికి అంత బరువున్న పనసకాయతో గోడ దూకడం సాధ్యపడలేదు. అతడు వీధి వాకిలి తెరుచుకుని బయటికి పోవచ్చు అనుకుంటూ గోడ పక్కగా కొంత దూరం నడిచి అక్కడ కనబడిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. ఒక మనిషి గుబురుగా పెరిగిన జామ మొక్కల పక్కన చీకట్లో గుంట తవ్వుతున్నాడు. అతడి పక్కన గోనె సంచిలో ఏదో వస్తువు ఉంది. తను దొంగగా ఆ పెరట్లోకి వచ్చిన సంగతి మరిచిపోయిన భూపతి ఎవరు వాళ్ళు అంటూ ఆ మనిషిని కరకుగా ప్రశ్నించాడు. గుంట తవ్వుతున్న మనిషి ఆ ప్రశ్న వింటూనే అదిరిపడి చేతిలో ఉన్న గుణపాన్ని జారవిడుస్తూ, బాబ్బాబు కాస్త గొంతు తగ్గించి మాట్లాడు, మా ఆవిడ లేచి వస్తుంది అన్నాడు మెల్లగా మూసి ఉన్న పెరటి తలుపుకేసి ఎంతో భయంగా చూస్తూ.
అతను ఆ ఇంటి యజమాని అని తెలుసుకున్న భూపతి వెలవెలపోతూ భుజాన ఉన్న గోనె సంచిని కింద పెట్టి, క్షమించండి, మా ఆవిడ కోసం మీ చెట్టు నుంచి ఒక పనసకాయ కోసుకుపోతున్నాను అన్నాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని భూపతి ముఖం కేసి ఒకసారి ఆశ్చర్యంగా చూసి, పనసకాయ ఒకటి కాకపోతే 10 కోసుకు వెళ్ళు. ముందు ఈ గుంట తవ్వడంలో నాకు కాస్త సాయం చెయ్యి. ఈ గోనెలో ఉన్న చచ్చిన పిల్లిని గుట్టుమట్టుగా పాతిపెట్టాలి అన్నాడు. భూపతి బతుకు జీవుడా అనుకుని గుణపం తీసుకుని గుంటను తవ్వసాగాడు. ఇంటి యజమాని చిన్న గొంతుతో గోనెలో ఉన్న పిల్లి కథను ఇలా చెప్తున్నాడు భూపతితో. ఆ పిల్లి అంటే అతడి భార్యకు పంచప్రాణాలు. 4 రోజుల క్రితం ఆమె బంధువుల ఇంటికి వెళ్ళిపోతూ పిల్లిని కూడా తీసుకుపోవాలనుకుంది. ఇప్పటికే ఆమెకు ఆ పిల్లికి ఉన్న నేస్తాన్ని గురించి పక్క ఇళ్ల వాళ్ళు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ కారణం వల్ల భర్త ఆమెతో, దాన్ని ఇక్కడే వదిలి వెళ్ళు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకుపోవడం దేనికి, అక్కడ నలుగురు విడ్డూరంగా చెప్పుకునేందుకా అన్నాడు భార్యతో. ఆమె కొంచెంసేపు ఆలోచించి, ఆ మాట నిజమే, ఆ కొత్త చోట నా ముత్యాల పిల్లికి దిష్టి తగిలినా తగలొచ్చు, ఇక్కడే వదిలి వెళతాను, దాని ఆలనా పాలన నువ్వే చూడాలి, తిరిగి వచ్చాక అది ఏమాత్రం చిక్కిపోయినట్టు కనిపించినా నీకు 4 రోజుల పాటు పస్తే అంది. ఆమె వెళ్ళిన మరుక్షణం నుంచి పిల్లి అరుస్తూ ఇల్లంతా తిరగసాగింది. ఈ 4 రోజులుగా అది పాలవాసన కూడా చూడలేదు. సొమ్మసిల్లి గోడవారగా ముడుచుకు పడుకున్నది. భార్య వచ్చే సమయానికి అది కళ్ళు తేలేసి నిగడదీసుకుపోయింది. అటు భార్య భయంతో ఏమీ పాలుపోని ఇంటి యజమాని దాన్ని గోనెలో వేసి అటక మీద దాచివేశాడు. అతడి భార్య ఇంటికి వస్తూనే, నా కన్నతల్లి, నా ముత్యాల పిల్లి ఏది అంటూ ఇల్లంతా వెతకసాగింది. పిల్లి చచ్చిపోయిందని చెబితే భార్య అన్నంత పని చేస్తుందని ఎరిగిన ఇంటి యజమాని ఆవిడితో, నువ్వు వెళ్ళిన రోజు రాత్రే అది నీకోసం బెంగ పెట్టుకుని ఎటో వెళ్ళిపోయింది, నువ్వు వచ్చావు గదా అది వస్తుందిలే అని సర్ది చెప్పచూశాడు. కాని ఆమె పెద్ద గొడవ చేసి భోజనం కూడా చెయ్యకుండా ఏడుస్తూ పడుకున్నది. ఆమెకు కొంచెం కునుకు పట్టిందని తెలియగానే ఇంటాయన లేచి పిల్లిని పూడ్చిపెట్టేందుకు పెరట్లో గుంట తవ్వుతున్నాడు. భూపతి సాయంతో త్వరలోనే గుంట తవ్వడం పూర్తయింది. ఇంటి యజమాని అతడికి ఇంకేదో చెప్పబోతున్నంతలో అతడి భార్య తలుపు తీసుకుని వస్తూ భర్తను, ఇంత చీకట్లో పెరట్లో ఏం చేస్తున్నావు అంటూ కోపంగా ప్రశ్నించింది. భార్యను చూస్తూనే ఇంటి యజమాని గాభరా పడిపోతూ గోనెను గుంటలోకి తోసి భూపతితో, నేను వెళుతున్నాను బాబ్బాబు, నువ్వు కాస్త గుంట పూడ్చి మరీ వెళ్ళు అంటూ భార్యకు ఎదురుగా వెళ్ళాడు.
ఆ భార్యాభర్తలు ఇంట్లోకి పోగానే భూపతి గుంట మీద ఇంత మన్ను కప్పి వీధివాకిలి గుండా బయటకు వచ్చి గబగబా ఇంటికేసి నడవసాగాడు. దారిలో అతడికి గస్తీ తిరుగుతున్న ఇద్దరు రక్షక భటులు తారసపడ్డారు. వాళ్ళు భుజం మీద గోనెతో చీకట్లో పడిపోతున్న భూపతిని చూడగానే అనుమానించి ఆగమని, ఈ అర్ధరాత్రి వేళ ఎవడిల్లు దోచి పరిగెత్తుతున్నావు అని అడిగారు. భూపతి గజగజ వణికిపోతూ, అయ్యా, నేను పరిగెత్తడం లేదు, మామూలుగానే నెమ్మదిగా నడిచిపోతున్నాను. నేనేం దొంగను కాదు, నా భార్య కోసం పనసకాయ పట్టుకుపోతున్నాను అన్నాడు. ఈ మాట నమ్మమంటావా అంటూ ఒక రక్షక భటుడు చేతిలో ఉన్న కర్రతో గోనెను పొడిచాడు. ఆ వెంటనే గోనెలో నుంచి మ్యావ్ అంటూ పిల్లి అరుపు వినిపించింది. భూపతికి చాలా ఆశ్చర్యం కలిగింది. భార్య వస్తున్నదన్న గాభరాలో ఇంటి యజమాని పనసకాయ ఉన్న గోనెను గోతిలోకి తోశాడన్నమాట. అతను చచ్చిందనుకున్న పిల్లి నిజంగా చావలేదు. తిండి తిప్పల్లేక సొమ్మసిల్లి పడిపోయి ఉంటుంది. రక్షక భటులిద్దరూ పిల్లి అరుపు వింటూనే పెద్దగా నవ్వి, నీ పెళ్ళాం పిల్లిని పనసకాయ అని పిలుస్తుందా? నువ్వేదో మంత్రగాడివని మా అనుమానం. అందువల్లే పిల్లిని ఈ అర్ధరాత్రి వేళ ఏ వల్ల కాటుకో మోసుకుపోతున్నావు. తెల్లవారి నీ అసలు స్వరూపం బయట పెట్టిస్తాం పదా అంటూ భూపతి ఎంత చెబుతున్నా వినకుండా అతన్ని తీసుకుపోయి చెరసాలలో వేశాడు. బాగా పొద్దెక్కిన తర్వాత చెరసాల అధికారి అక్కడికి వచ్చాడు. రక్షక భటులు ఆయనతో, రాత్రి ఒకణ్ణి పట్టుకున్నాం, వాడు మంత్రగాడని మా అనుమానం అని చెప్పి భూపతి ఉన్న గది దగ్గరకు తీసుకుపోయారు. భూపతి ఆ అధికారిని చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. రాత్రి ఆయన్నే పెళ్ళాం దగ్గర పిల్లిలా అతడు చూసి ఉన్నాడు. భూపతిని ఆ పక్కనే ఉన్న పిల్లిని చూడగానే అధికారికి సంగతి తెలిసిపోయింది. చచ్చిపోయిందనుకున్న పిల్లి బ్రతికి ఉండడం కనబడగానే ఆయనకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఇక తాను ఇప్పట్లో భార్యకు భయపడవలసిన పనే లేదు. ఆయన రక్షక భటులకేసి కల్లెర్ర చేస్తూ చూసి, ఈయన ఎంతో కాలంగా నాకు తెలుసు, గొప్ప మర్యాదస్తుడు, పెద్ద మనిషి, ఈయన్నా మీరు మాంత్రికుడు, దొంగ అంటూ చెరసాలలో పెట్టింది, ఇక్కడి నుంచి కదలండి అంటూ హోంకరించాడు వాళ్ళను. రక్షక భటులు బెంబేలు పడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెరసాల అధికారి భూపతిని విడుదల చేసి, మా కన్నతల్లి ప్రాణదాతలు మీరు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో బోధపడటం లేదు. బంగారం లాంటి మీ పనసకాయ నా తొందరపాటు వల్ల గోతిపాలయింది. ఈ డబ్బుతో మీ ఆవిడకు మంచి పనసపండు కొనుక్కు వెళ్ళండి అంటూ వద్దన్నా వినకుండా బలవంతంగా భూపతి చేతిలో 10 రూపాయలు పెట్టాడు.
భూపతి పరమానంద పడిపోతూ అక్కడి నుంచి బయలుదేరి బజారులో మంచి పనసపండు కొని ఇంటిదారి పట్టాడు. అతడు ఇల్లు చేరగానే వాకిట్లో పొరుగింటి మంత్రసాని పుల్లమ్మ ఎదురుపడి, రాత్రంతా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది చిరుకోపంగా. ఏం చెప్పాలో తోచని భూపతి, మా ఆవిడ కోసం పనసపండు తెచ్చేందుకు వెళ్ళాను అన్నాడు. ఈ జవాబుకు పుల్లమ్మ నవ్వి, ఇక పనసపండుతో పనిలేదు, నీ భార్య ఈ తెల్లవారుగట్లే పనసపండు లాంటి బాబును కన్నది, లోపలికి రా చూద్దువుగాని అంది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథను విందాం. బంధుప్రీతి. గండికోట రాజ్యాన్ని కేతనవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. ప్రజల సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఆనందంగా జీవించాలని ప్రణాళికలు రూపొందించి అమలుపరిచేవాడు. ప్రజలు కూడా సంతోషంగా జీవిస్తూ కేతనవర్మ నిండు నూరేళ్లు బ్రతకాలని దీవించేవారు. కానీ కేతనవర్మకు బంధుప్రీతి ఎక్కువ. రాజ్యంలో పాలనా విభాగంలో బంధువులను చేర్చి ప్రజలకు అందవలసిన వనరులు సమకూర్చేవాడు కేతనవర్మ. మొదటిలో కేతనవర్మ ఆజ్ఞలను బంధువులు శిరసావహించారు. రాను రాను కేతనవర్మతో గల సన్నిహితం మూలంగా ఆజ్ఞలను అమలుపరచకుండా చెరువులు కాలువలు మరమ్మత్తు చేయించడం అవసరమా అంటూ నిర్లక్ష్యం చేసేశారు. ఎప్పటిలాగానే ఈ ఏడు వర్షాలు బాగా కురిశాయి. చెరువులలో నీళ్లు చేరాయి. ప్రజలంతా పనులలో మునిగిపోయారు. కేతనవర్మ రాజ్యం పంటలతో కలకలలాడుతుందని సంబరపడసాగాడు. నెల రోజులు గడిచింది. కేతనవర్మ రాజ్యంలో పర్యటనకు వెళ్ళాడు. చెరువులో ఉన్న నీటిని చూస్తూ ఆనందపడుతూ పొలాల వంక చూశాడు. పొలాలన్నీ బీడుగా ఉన్నాయి. దున్నకాలు ప్రారంభం చేసి మధ్యలోనే ఆపారు. ఇదంతా చూసిన కేతనవర్మ ఆందోళన చెందాడు. కేతనవర్మ రాజమందిరానికి చేరుకోగానే మహామంత్రిని పిలిచి పాలన అధికారులతో సమావేశం ఏర్పాటు చేశాడు. చెరువులు కాలువల మరమ్మతులకు రాజ్య ఖజానా నుండి ధన ఖర్చు చేశారా లేదా, నా ఆజ్ఞను పాటించారా లేదా అని అడిగాడు కేతనవర్మ. మహారాజా, ప్రతి ఏడు చెరువు మరమ్మత్తు కాలువ మరమ్మతుల వల్ల రాజ్య ఖజానా ఖాళీ అవుతుందని భావించి అమలుపరచలేదు అంటూ బంధువైన ఒక అధికారి అన్నాడు. మహారాజు కేతనవర్మ తన తప్పును తెలుసుకున్నాడు. బంధుప్రీతితో అధికారం అప్పచెప్పి తప్పు చేశానని వాళ్ళందరినీ తొలగించి ప్రజలపై ప్రీతి కలిగిన అధికారులను మాత్రమే నియమించాడు. నెల రోజులలోనే కాలువల మరమ్మత్తు చేయించి సాగునీటిని అందించారు. ప్రజలు సంతోషంతో పొలం బాట పట్టారు. మళ్లీ కేతనవర్మ క్షేత్ర పర్యటన చేపట్టి పొలాలు పైరులతో కలకలలాడుతుంటే చూసి సంతోషించాడు. మళ్ళీ ఎప్పుడూ బంధుప్రీతికి పోకుండా ప్రజల శ్రేయస్సుకు పాటుపడే అధికారులను మాత్రమే నియమిస్తూ ప్రజల క్షేమమే తన ధ్యేయంగా కేతనవర్మ గండికోట రాజ్యాన్ని పరిపాలించసాగాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.